అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ఛానల్ వన్ స్టూడియోలోకి ఇచ్చిన టీడీపీ టీడీపీ కార్యకర్త అయినటువంటి లీలావతమ్మ గారు మన స్టూడియోకి వచ్చేసారు. ఆమెకి టీడీపీ లీడర్ మంగళం చెట్టుపల్లి పంచాయతీ అనేది పాతగా చెట్టుపల్లి పంచాయతీ ఉంది. ఈరోజు ముఖాముఖి కార్యక్రమానికి వచ్చారు మనతో కూడా మాట్లాడడానికి. ఆవిడకి ఏదో టీడీపీలో ఏదో సమస్య జరిగిందని మనకి చెప్పుకొచ్చారు. ఆ సమస్య ఏమిటనేది మనం ఆవిడని అడిగి తెలుసుకుందాం. లీలావతమ్మ గారు, మీకు ఏ విధంగా టీడీపీ పార్టీలో అన్యాయం జరిగిందో మా ప్రజలకు ఒకసారి చెప్పండి.
దయచేసి అందరూ చిన్న పెద్ద అందరూ కోపం తెచ్చుకోబాకండి. నేను ఒక కార్యకర్త, కానీ ఒక గుర్తింపు లేని కార్యకర్త. జీవితంలో నలభై ఏళ్ళుగా చేసిన కార్యకర్తకు గుర్తింపు లేదు. ఎందుకు గుర్తింపు లేదని నాకు తెల్లలేదు ఇప్పుడు. కానీ ఏదన్నా మీటింగ్లు అంటే నేనే ఫోన్ చేయాలా, అయ్యా ఏ పొద్దున మీటింగా నాకు తిరుపతి వాళ్ళు చెప్తా అన్నారు, నేను ఉండే ఏరియాలో చెప్తా అన్నారు, ఎక్కడ మీటింగ్ తెల్లలేదంటే ఏమమ్మా నాకు తెల్లలేదు నీకు తెల్లలేదు, నువ్వు ప్రతి ఒక్కరు పది మందికి ఫోన్లు కొట్టిన వాళ్ళు నాకు చెప్పలేదమ్మా నాకు చెప్పలేదు అంటారు. అప్పటికి నాకంటే ఒక గుర్తింపు లేదా? నలభై ఏళ్ళుగా ఉండా నేను ఇదే మంగళం కోటలో చెట్టుపల్లి గ్రామ పంచాయతీలో నేను వార్డు నెంబర్గా గెలిచిన, వైస్ సర్పంచ్గా గెలిచిన, తొమ్మిదేళ్ళు ఉన్నా నేను అసెంబ్లీ దాకా వచ్చిన నేను. కానీ జీవితంలో ఎవరు పోరు, అన్ని వర్కలు చేసిన నేను ఈ మంగళం కోటస్లో. నేను మునిఆచార్య పీరియడ్లో మేము నేను వైస్ సర్పంచ్, మునిఆచార్య వచ్చి సర్పంచి, ఆయన కాంగ్రెస్ అయినా నేను తెలుగుదేశం అయినా అప్పుడు నన్ను ఎందరో బెదిరించినా కానీ నేను ఎవ్వరికి లొంగు పడలేదు. అప్పుడు ఆయన మళ్ళీ అందరూ కలుసుకొని చెట్టుపల్లి గ్రామ పంచాయతీ పూర్తిగా మేమిద్దరు ఒక ఐకమత్యమై ఒక గాడి మీద నడిచి అందరూ కలుసుకొని ఊరంతా కుప్ప చేసి పైప్ లైన్లు కానించి ఎలిమెంట్ తీసుకోవాలి కాడికి పదహైదు వేలు కట్టలేకపోయినారు. ఇదే ఈ చెట్టుపల్లి గ్రామ పంచాయతీలో ఏ నాయకులు లేదా? అదే మునిఆచారి పార్వతమ్మ అని ఒక ఆమె ఉంది, ఆమె నేను పెద్దబ్బ మగ్గురామరెడ్డి కొడుకాడికి పోయేసి పదహైదు వేలు తెచ్చి కట్టినాక ఈ పొద్దు ఎలిమెంట్ తీసుకోరు. గుర్తింపు మాకంటూ ఒక గుర్తింపు ఉందా? పద్నాలుగు గ్రామాలు పంచాయతీ ఆఫీసులు చేసినాం, ఇవి చేసినాం, ఏంది పైప్ లైన్ లాగినాం, ఎలిమెంట్ తీసుకోవాలి మూడు గ్రామాలకు మునాచారి రెండు గ్రామాలకు డబ్బులు కట్టినాడు. ఇంత చేసి మాకు గుర్తింపు లేదు. అప్పటి నుంచి నలభై ఏళ్ళుగా ఆయన కాంగ్రెస్లో ఉండేవాళ్ళు ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నా నేను ఒకే గాడి మీద నేను నడుచుకొని ఉండి నాకేం సుఖం. ఇప్పుడు ఇన్ని రోజులు చేసి నేను నా బిడ్డను బాగొట్టుకున్నా, ముప్పై మూడు ఏళ్ళ పిల్లోని బాగొట్టుకున్నా నేను. ఏమమ్మా పోయినా నీ బిడ్డ పోయినాడని ఎవరైనా వచ్చేవాళ్ళు అడిగిన వాళ్ళు ఉండారా? ఒక ఆయన వచ్చి ఏమంటాడు, ఏమమ్మా నీ కొడుకు ఇచ్చినారు కదా యాభై వేలు అంటాడు. ఒక ఆయన వచ్చి ఐదు లక్షలు ఇచ్చినాడు కదా అంటాడు. ఒక ఆయన వచ్చి నాలుగు లక్షలు ఇచ్చినాడు కదా నీకేమమ్మా అంటాడు. నాలుగు లక్షలు ఐదు లక్షలు ఇచ్చి ఉంటే ఈ రోజు నేను ఇల్లు ఎందుకు అమ్ముకుంటా?
నాకు నీడ లేదు, నాకు ఇద్దరు కొడుకులు, కానీ ఒక కొడుకు చనిపోయినాడు. డేటుగా చూసుకోండి. నా కొడుకు చనిపోయినాక ఒక కొడుకు అట్ట ఇట్ట చెప్పినా మనకంతా ఇంత అప్పులు ఉన్నాయి, కట్టుకొని ఒక దైన మాట అనిపించుకోకూడదంటే పది మంది వచ్చి నీకు అప్పులు ఇయ్యాలంటే ఒక్కరు ఒక మాట అనిన దానికి నేను వచ్చి పదహైదు లక్షలకి ఇల్లు అమ్మేసిన. ఇప్పట్లో అది ముప్పై లక్షలు ఇరవై లక్షలు చేసింది. కానీ ఇల్లు అమ్మేసి ఎవరికి అప్పు లేకుండా కట్టుకొని మేము పక్కనే సప్తగిరి కాలనీలో కాపురం ఉన్నాం. కనీసం నువ్వు ఆడు ఉన్నావు కదమ్మా, ఈ టైంలో మీటింగు రామ్మ లీలావతమ్మని నన్ను పిలిచేవాళ్ళు లేదు. నా కొడుకు మూడేళ్ల సంవత్సరం అయిపోయిందంటే ఇంకా నీకు గుర్తింపు అని అన్నారు. పేర్లు వద్దు నాకు, నా బిడ్డ పేరు నాకు గుర్తింపులు ఉండవా? నేను నాకు కనుక్కోలేదా? ముప్పై ఏళ్ళు ఎట్టసాకి నేను మొగుడు లేకపోయినా నేను పిల్లకాయలు చదివించుకొని నా భర్త ఎంప్లాయ్ మా ఇదైపోయినా కానీ నేను నా పిల్లలను పది మంది కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నా ఇంటి ముందుకు వచ్చినారు. ఒకప్పట్లో చాలా మంది వచ్చి నా మీదకి రచ్చలు చేసేదానికి వచ్చినారు నాయకులంతా. అప్పుడు నేను ఒకటే నిలబడినా. అందరూ ఈ ఊర్లో ఎవరికైనా నాయకులకు ఒక పేరు నిందా, ఒక గుర్తింపు నిందా? ఎవరికి లేదు. నేనే అన్నా రామచంద్ర అన్న కాడ పోయి ఈ ఊరి కొన్ని పది పేర్లు ఇచ్చినాను. ఒకప్పట్లో అన్నపూర్ణమ్మ ఉండింది, లీలావతమ్మ, ఇంతమంది విజయలక్ష్మి. మేము ఓన్లీ నలభై ఏళ్ళు పెన్షన్ మాది. అన్నపూర్ణమ్మ అంటే చనిపోయింది, అర్థమైందా? ఇంతమంది మేము కలుసుకొని మేము ఈ రోజు కూడా తెలుగుదేశంలో ఉండి పోరాడుతా ఉంటే నా బిడ్డను పోగొట్టుకో ఉంటే ఏమమ్మా మీ బిడ్డ పోయినా మేము ఇంకా గుర్తు పెట్టుకోవాలంటే ఎట్టా? నా బిడ్డ పోతలు ఎవరికి తెలవా?
అమ్మా అమ్మా మీరు ఈ కార్యకర్తల్ని ఎమ్మెల్యేని కలిసారా ఎప్పుడైనా?
కలిసినాం, చెప్పిన ఏమి ఇంతవరకు మాకు సహాయం చేయలేదు.
ఈ విషయం చెప్పి ఏమన్నా చేశారా? ఎవరెవరిని కలిశారు?
నానిని కలిసినాం, నాని మాకు కలిసినాం.
ఎవరు? పులివర్తి నాని గారిని కలిశారు. ఓకే.
ఆయన వచ్చినాడు, మా అబ్బాయి చనిపోయినాడు వచ్చి, అమ్మ నీకు నేను న్యాయం చేస్తాను, మన కార్యకర్తలు అడుగు అన్నాడు. ఏ కార్యకర్తని కనీసం నీకెందుకు పింఛనీగా లేదన్నారు. నాకు ఈ రోజు
దానికి ముందు సుగుణమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆమెను కలిశారు.
కలిసినాం,
టీడీపీ క్యాండిడేట్ గానే సుగుణమ్మ గారు కూడా ఉన్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటారు.
అందరూ అందరూ కలిసినాం. ఇప్పుడు మొన్న కానీ ఇప్పుడు కూడా నేను ఈ మంగళంలో లేకపోయినా కానీ సున్నం కూడా తిరగతాను నేను తిరుపతిలో, తెలుసా? ప్రతి ఒక్క పేపర్లో కావాలంటే నేను కట్ చేపిస్తా, ముక్కలు కావాలంటే సుగుణమ్మ కూడా తిరగతాను నేను. కానీ ఇక్కడ నాకు ఇల్లు లేకపోయినా తిరుపతిలో మన పార్టీ గెలవాలా, మన తెలుగుదేశం రావాలని సుగుణమ్మ కూడా తిరగతాడు.
అంటే ఈ ఇప్పటికీ మీ కొడుకు చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మూడు సంవత్సరాల ఈరోజు ఈ నెల ముప్పైకి మా కొడుకు మూడేళ్ళు అయింది చనిపోయి.
అంటే పులివర్తి నాని గారు అన్నగారికి పులివర్తి నాని గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళారు?
నేను పోతానే ఉన్నా ఆయన పుట్టినరోజుకి చెప్తా ఉంటే అమ్మా నేనమ్మా నేను అడిగినా, ఏనా సీఎం భార్య వచ్చింది కదా నన్ను ఇంటర్వ్యూ ఇవ్వకూడదని మా కార్యకర్తలు అడిగితే నాకు ఏ విషయాలు చెప్పలేదు వీళ్ళు.
అంటే ఈ సమస్యని చెప్పుకుంటూ మీరు ప్రధాన సమస్యగా ఎప్పుడు వెళ్ళారు? ఫోటో తీసుకు ఫోటో తీసుకున్నాను.
ఎంత
ఈ రోజుకు ఏదైనా మీటింగ్ అంటే ఈ రోజు పది మందికి చేసి ఉంటా. ఏమయ్య ఈ పొద్దు నాని కొడుకు వచ్చినాడంట, నన్ను ఎందుకు పిలవలేదని. ఎవరు నాకు తెలదు నీకు తెలదు అన్నారు. నేను సత్తగిరి కాలనీలో పదహ పంతొమ్మిదో లైన్లోనే ఉండా నేను కాపురం, ఎక్కడికి పోవాలా. అక్కడ ఏరే వాళ్ళు వచ్చి ఏమ్మా నువ్వు ఇక్కడ ఉండావా అన్నారు, పలకరించినారు. అన్నా నేను ఇక్కడే ఉన్నా అన్న, మా ఇల్లు అమ్మేసినాము, ఇంకెక్కడో ఒకసాట తలదాంచుకోవాలి కదా, నీ ఇక్కడ ఉన్నావు. ఏమ్మా నువ్వు ఎక్కడా తిరగలేదన్నావు, నన్ను ఎవరు పిలవలేదు కదా అన్నా అన్నా నేను. దీంట్లో ఏమైనా తప్పు ఉందా? నన్ను కనీసం అమ్మా ఈ పొద్దు ఈ మీటింగ్ ఉందిరా, ఆ మీటింగ్ రా అని నన్ను పిలిచేవాళ్ళు ఉండారా? నాకు తెలుసుకొని నేను పదకొండో లైన్లో మీటింగ్కి వచ్చిన, రామ్మా ఆమెతో పరిచయం చేపిస్తారని, ఆమెకు ఆరోగ్యం బాగాలేదన్నారు. నాని భార్య వచ్చింది, ఫస్ట్ లైన్లోనే కూర్చొని పెట్టినారు కూర్చొని పెట్టినారు. మళ్ళీ సత్తగిరి కాలనీలో రన్న రన్నారు. మరుసటి రోజు నేను నా కోడాలు మా పిల్లలు ఎగాసుకొని పోయినాం. కనీసం దమ్మా పలాని బాలకృష్ణ వాళ్ళ మమ్మీ వచ్చిందని వీళ్ళు నోటి నిన్న లీడర్లు ఒక్కరు మాట్లాడలేదు. అట్లాప్పుడు నేను ఎందుకు ఉండాలని ఒక్కో తడవ.
అంటే మీ కొడుకు కూడా టీడీపీకి పనిచేశాడా?
టీడీలో యాక్టివ్ అయిపోయినాడు, టీడీలో యాక్టివ్ అయిపోయి చనిపోయినాడు నా కొడుకు. నా కొడుకు కష్టం చిన్న కష్టం కాదు నా కొడుకు పడింది. కనీసం నీళ్లు అంటే తేట కూడా పోయేసి అందరికి బింది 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 మన మంగళం కోటసు బీటీఆర్ కాలనీ ప్రతి ఎవరినన్నా అడగండి, ఎవరంటే బాలకృష్ణ అని అంటారే కానీ వాళ్ళ ఎవరో సభ్యులకు ఉండే అభిమానం కార్యకర్తలకు లేదా? ఏమండి మా కొడుకు పోట కనీసం ఎక్కడన్నా బ్యానర్లో వేస్తాన్నారంటే ఎవరు పోటాలు వేసే లేదు లేదమ్మా అన్నారు. ఎందుకు వేయలేదు? చాలా మందిని వేస్తా ఉన్నారు, ఎందుకు వేయకుండా ఉండారు? చనిపోతే ఎవరు వేయరా? ఎన్టీ రామారావు చనిపోయినాడు, వేయలేదా పోట? నా కొడుకు ఏం కాదా? నా కొడుకు ఎన్టీ రామారావు లాగా ఉండాలనేసి ఆ వ్యాక్సిన్ చేసినారు, ఒక బండ్ల మీద చూపించినారు, పంచాటావాలు కట్టించినారు, పోజులేమన్నారు, రాజకీయం పోజులేమన్నారు, అన్నీ చేసినారు. అమరాజ్యాలు ముప్పై ఇరవై ఐదు వేల రూపాయల జీతంలో ఉంటే రాజకీయాన్ని పిలుచుకున్నారు నా కొడుకును. ఎట్టా లేకుండా ఈ రోజుకు నా కొడుకు చనిపోయి మూడు మూడు సంవత్సరాల పది రోజులు అయింది. కనీసం ఏమమ్మా అని అనేది నాదు నాని అమ్మ మన పార్టీ రాని నాకు ఇస్తా, ఆయనేం తప్పుగా మన ఇయ్యలేదు, కార్యకర్త నన్ను ఇదే చేసుకో, ఆయనేం తప్పు లేదు, నేను ఆయన తప్పు పట్టను. ఎందుకంటావా ఇక్కడ ఉండే వాళ్ళు సర్దుకొని పోవాలా, ఇన్ని రోజులుగా లీలావతమ్మ ఉంది కదా ఎందుకు ఈమెను పిలవాల మనం అని ఒక దిమాక్ అయిపోయింది జనాభాక. ఇల్లు అమ్మితే మళ్ళీ ఇల్లు ఇల్లు ఉండదా నాకు? ఇల్లు అమ్మేస్తే ఎక్కడ బాడిగిల్లో ఉండకూడదా? ఈ సొంత ఇంటి వాడికి పది ఇండ్లు అంటారు బాడిగిళ్ళ వాళ్ళకు, సొంత ఇల్లు ఒక ఇంట్లోనే ఉంటారు. నేను ఇల్లు అమ్ముకున్న దినాదిగా ఐదు వేలు ఇచ్చి బాడిగిలో ఉండా నేను. కనీసం ఇల్లు అమ్మినానని ఒక ఫీలింగ్ నాకు లేదు. మనకొద్దు, మా బిడ్డ పోయినాడు ఆ ఇంట్లోనే, మా బాధల్లో మేము ఉన్నామే కానీ ఎవరిని కార్యకర్తలు కాదు, ఎవరిని నోటి మాట నేను అన్నిందాను కాదు. ఈ రోజు కానీ రేపు కూడా అమ్మను. ఎందుకంటాను, మా జీవితం మేము దీంట్లోనే ఇదైపోయినాం.
అమ్మా
నా కొడుకున్నాడు, మేము ఇట్లే పోతున్నాం.
అమ్మా మీరు టీడీపీలో నుంచి పార్టీ మారే అవకాశం ఏమన్నా ఉందా?
అలాంటి ఆలోచన లేదండి.
అంటే మీకు ఏం చేయకపోయినా మీరు టీడీపీలోనే కొనసాగుతామని చెప్తున్నారు, అంతే కదా?
కొనసాగుతా నేను దాంట్లోనే కొనసాగుతా. నష్టం ఉండి నాకు గుర్తింపు ఉండి గుర్తింపు లేకపోయినా నేను ఈ పార్టీలోనే ఉంటాను. నేను ఒకరు పిలవాలా ఒకరు ఇయ్యాలని నాకు ఆ ఫీలింగ్ లేదు. వాళ్ళు ఇచ్చి నాకు నేను అన్నం తినేది ఏమి లేదు. భగవంతుడు ఇస్తాడు నాకు చాలు. నా చేతులు కాళ్ళు ఉన్నప్పుడు నేను పని చేసుకోను, ఏదో మార్కెట్ మార్కెట్లో కూరగాయల పాడు అమ్ముకొని ప్రతి ఒక్కరికి తెలుసు శెట్టిపల్లి గ్రామ పంచాయతీలో పలావతి లీలావతమ్మ పంచాయతీ ఆఫీసులో ఏం పని చేస్తా అంటే బజ్జీ మురుకులు వేసి నా కరువు కాలంలో కూడా అన్నీ చేసింది, ఇన్ని చేసుకున్నా నేను నా బిడ్డలు పోషించుకున్నా. ఈ రోజు నా బిడ్డ కోల్పోతే ఒక ఆయన నా బిడ్డ పలానా రోజు చనిపోయిన రోజు అంటే నాని కూడా ఏదన్నా చేస్తాంలే అమ్మా అన్నాడు. నేను పోయినా నాని పుట్టినరోజు ఆ రోజు ఆయన్ని తప్పు పెట్టకూడదు, ఏరా వాళ్ళకి ఫోన్ చేయమ్మా నువ్వు ఏమైనా చెప్తారు అన్నారు. నేను ఏరా వాళ్ళకి ఫోన్ చేస్తే ఏమన్నా నీ కొడుకు ఇంకా నీకు గుర్తుండారంటే కానీ ప్రేమకు గుర్తింపు ఉండదా, కొడుకుని గుర్తుండదా? అవునా, నా ఇంట్లో ఈ నేను పడే సోద ఎవ్వరు పడకూడదు ఈ పంచాయతీ ఆఫీసు దీంట్లో చెట్టుపల్లి గ్రామంలో అని చెప్తాను. నా దృష్టిలో పట్టుకుని నేను చెప్తాను. ఇంతవరకే నాకు తెలిసింది. నేను ఎవరిని నిందించలేదు, పేర్లు పెట్టను, ఊర్లు పెట్టను, నాకు ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజుకైనా ఎప్పటికైనా నేను తెలుగుదేశంలోనే ఉండాలని నిర్ణయించుకున్నా. ఎంతో మంది బ్లాక్ మెయిల్ చేసినా కానీ ఆ రోజుల్లో కూడా బిది ఇది చేసినా కూడా తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ తెలుసు. కానీ ఈ రోజుకు ఆమె అదే పార్టీలో ఉంది, ప్రాణం ఇచ్చి తీసుకుంది, నా బిడ్డను పోగొట్టుకున్నా. ఆ బిడ్డ పోయినాడు అనేసి నేను ఇంకొక పార్టీలో పోనలేను కదా. చచ్చినా బతికినా మేము కమ్మోళ్ళు, ఈ దీంట్లోనే చచ్చిపోతాం. ఇంకో దాంట్లో పోయి ఏమైనా ఇంకొకరికి ఏమైనా మాకేమైనా పదవులు కావాలనుకున్నామా? ఏమి లేదు. నాకు న్యాయం చేయలేదని బాధపడతాను నేను అంతే. ఈ రోజుకి ఎందుకు స్టూడియోకి వచ్చినానంటే ఏ పలానా చోట మీటింగ్ జరుగుతుంది, ఏమ్మా నువ్వు పది మందిని తీసుకొని పోయేది, వేల మందిని పంపిస్తాను నేను కానివాసానికి, కనీసం ఏమ్మా నువ్వు ఎవరిని పంపించలేదన్నారు. నన్ను ఎవరు పిలవలేదు. ఈ రోజు కూడా చెప్తాను, నాని అన్న కూడా ఎన్ని ఇంట్లో నాని దీంట్లో నాని అన్న తప్పు ఏం లేదు, కనీసం నన్ను గుర్తించలేదు ఇక్కడ వాళ్ళు. ఈ చెట్టుపల్లి గ్రామ పంచాయతీలో నన్ను గుర్తింపు లేదు. ఇదే. నమస్కారం.
అందరికీ ఈరోజు వచ్చి ఇక్కడ ఈవిడ ఆందోళన మన అందరికీ కూడా గుండెలకి తాకింది.
నమస్కారం.
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నాని గారు మీ అందరికీ కూడా చిన్న విషయం మన స్టూడియో తరపున దయచేసి ఈమెకి తగిన న్యాయం చేయాలని మన స్టూడియో తరపున కోరుకుంటూ నా ముఖాముఖి ప్రోగ్రాం చూస్తున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.